ముందుగా రైతులందరికీ ముందుగా నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు అయితే ఒక ఐదు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, నా ఒక్క ఐటమ్ అయితే టాప్ అండ్ టాప్ రేటు ఒక్క ఐటమ్ వచ్చి 620 రూపాయలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఇంకా క్లాస్ కాయలు చూసుకుంటే ఎక్కువ 500 నుంచి 600 వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలుకుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 400 నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు, మిక్సింగ్లు ఇవన్నీ 200 నుంచి 400 వరకు అయితే పలుకుతున్నాయి. ఈ పొడికాయలు, మచ్చకాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు అయితే ధరలు పలికైనా ఈ ఐదు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత. ఈ టాప్ రేట్ అయితే 620 రూపాయలు. యావరేజ్గా చూసుకుంటే 400 నుంచి 600 లోపలైతే ఐటాలు అన్నీ ఎక్కువ ఐటాలు పలుకుతున్న రైతులు ఎక్కువ వేలంపాట్లు పలుకుతున్న రేట్లు ఏమన్నా ఉన్నాయంటే 400 నుంచి 600 లోపలైనా. ఒక ఐటమ్ వచ్చి 620 రూపాయలు. ఇప్పటికైతే ఆ ఐదు మండీలు మాత్రమే యాక్షన్ పూర్తయింది. ఇంకా ధరలు ఇంకా యాక్షన్ అవ్వడానికి చాలా మండీలు ఉన్నాయినా. నెక్స్ట్ వీడియో అయితే అన్ని మండీలు యాక్షన్ అయితే పూర్తయిన తర్వాత చూస్తాను. నిన్నకంటే పోల్చుకుంటే ధరలు ఏమాత్రం తగ్గలేదు. ధరలు అయితే నిన్న మాదిరే ఉన్నాయి. దిగుమతి అయితే కొంచెం తగ్గింది. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.